వెళ్తే ఏమండి కూర్చోండి పాండే.
రండి రమణ గారు, రైట్ కూర్చోరా.
వ్యవసాయ శాఖ మంత్రి గారు అంటారు, బఫే భోజనం కోసం వెళ్తే లైన్లో నుంచుంటామంట. రైతులు కూడా బఫే భోజనం మాదిరిగానే యూరియా కోసం లైన్లో నుంచున్నారంట. ఎంతసేపు ఆయనకి తిండి గొడవే. పోలీసులనేమో దెంగి తింటాకు వచ్చారా అంటాడు, రైతులనేమో బఫే భోజనాలు అంటాడు. మరి ఆయనకి వ్యవసాయ శాఖ మంత్రి ఇచ్చారు. నిన్న మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు వచ్చారు. ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు మాట్లాడతారు, 27,000 టన్నులు అవసరం మన కృష్ణా డెల్టాకి, 27,000 టన్నులు కూడా ఆల్రెడీ ఇచ్చేసాం, అయినా కానీ యూరియా కొరత వచ్చింది. దీన్ని వైసీపీ వాళ్ళు కావాలని రాజకీయం చేస్తున్నారు, ఫేక్ రైతులను లైన్లో నుంచోబెడుతున్నారు. ఏమంటే ఆ నుంచిన వాళ్ళందరూ ఫేక్ రైతులు అండి. ఒకసారి వెళ్ళి ఆ లైన్ దగ్గరికి వెళ్ళి ఈ మాట అంటే మీరు తంతారు, అక్కడే తంతారు మిమ్మల్ని. వాళ్ళు ఫేక్ రైతులా నిజంగా రైతులా అంటే, రైతులంటే మీకు అంత చులకన భావంతో మాట్లాడుతున్నారు ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు. రైతు రైతు కన్నీరు పెట్టిన రాజ్యాలు అయ్యి నిలబడలేదండి. మీ ప్రభుత్వానికి కూడా తొలి అడుగు పడింది. తొలి సుపరిపాలన తొలి అడుగు కాదు, మీ ప్రభుత్వం పడిపోవడానికి మా రైతుల ద్వారానే తొలి అడుగు పడింది. రైతుల కన్నీరు, ఈ కన్నీటిలో కొట్టుకుపోతాం మీరు ఖాయం. ఇదే రకంగా కొనసాగితే రేపు 9వ తారీఖు నాడు మేము అన్ని రెవెన్యూ డివిజన్ పరిధిలో, బందర్ రెవెన్యూ డివిజన్ పరిధిలో కూడా మా పేర్ని కృష్ణమూర్తి గారి నాయకత్వంలో యూరియా సకాలంలో అందించమని చెప్పి ఉద్యమాలు చేయడం, వెళ్ళి కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి వినతిపత్రాలు అందించడం జరుగుతుందండి. కాబట్టి ఈ రోజుకైనా మేల్కొని మీ రాజకీయాలు ఉంటే తర్వాత మాట్లాడుకోవచ్చు, రాజకీయాలు ఉంటే తర్వాత చేసుకోవచ్చు. అవతల రైతులు పడుతున్న ఇబ్బందులను గమనించి ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు చెప్తారు, నేను ఇంకా మా దగ్గర 4,000 మెట్రిక్ టన్నులు అదనంగా ఉంది మా దగ్గర స్టాక్ అని చెప్పి. మీ దగ్గర స్టాక్ ఉంటే రిలీజ్ చేసేయండి. రిలీజ్ చేస్తే ఉంటాయి, సొసైటీలో ఉంటాయి. అంత పుష్కలంగా మార్కెట్లో దొరికితే రైతులు కూడా మీరు చెప్తున్నట్టు ఎగబడరు, దొరకపోతేనే ఎగబడేది. ఒక ఎకరానికి కావాల్సింది ఒక పంటకి 2 కట్టలేనండి. 10 కట్టలు తీసుకెళ్ళి పెట్టుకుంటే అతని దగ్గర మా ఉంటే ఒక నెల ఉంటే నెల 15 రోజులు ఉంటాయి, తర్వాత నీరు కారిపోతాయి. ఆ విషయం కూడా తెలుసుకోండి మంత్రులు కానీ పరిపాలకులు కానీ, తెలుసుకుని మాట్లాడితే మంచిదని చెప్పి సభాముఖంగా.
machilipatnam మండలం మరి వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం నందు పేర్ని నాని గారి యొక్క సహకారంతో ఈరోజు మన పార్టీ ఆఫీసులో రైతులు పడే కష్టాలను ప్రభుత్వం స్పందించకపోవటం వల్ల మీడియా ద్వారా చెప్పి తెలియజేసి వారి మొద్దు నిద్రను వీడి రైతులను ఆదుకోవాలని చెప్పి ఈ సమావేశంలో మా వైఎస్ఆర్ పార్టీ నాయకులు కూడా మాట్లాడటం జరుగుతుంది. మరి నిజంగా మరి చంద్రబాబు నాయుడు గారు రైతుల పట్ల వారి ఆలోచన పట్ల ఆయన తీరును చూస్తే నిజంగా రైతు కంట నీరు పెడుతున్నారని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఈ దేశంలో జై జవాన్ జై కిసాన్, జై జవాన్ కానీ బాగా ఉంటేనే, పటిష్టంగా పనిచేయగలిగితేనే దేశం బాగుంటుందని, జై కిసాన్ అంటే రైతు సుభిక్షంగా ఉంటే రాష్ట్రం కూడా సుభిక్షంగా ఉంటుందని చెప్పి మరి ఈరోజు అందరికీ తెలిసిన విషయమే. మరి ఇవాళ రైతు ఈ కూటమి ప్రభుత్వంలో రైతులు పడే కష్టాలను మరి నిజంగా వారు ఎందుకని గ్రహించలేకపోతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. చెప్తున్నాడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఒరి వద్దన్నా తమ్ముడు, వ్యవసాయం చేయొద్దు తమ్ముడు, గేదెలు పెంచమంటున్నారు. మరి రోజు ఉదయం పూట పెరుగన్నం తీసి హెలికాప్టర్లో తిరుగుతున్నారు. రైతు పండించే పంట లేకపోతే నీకు పెరుగన్నం ఎక్కడదే? అంటే రైతుని అవహేళనగా చేసే పద్ధతి చంద్రబాబు మార్చుకోవాలి. ఎందుకంటే గతంలో అసెంబ్లీ సాక్షిగా చెప్పాడు వ్యవసాయం దండగా అని చెప్పి. జగన్మోహన్ రెడ్డి గారు నాన్నగారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉచిత కరెంట్ ఇస్తే బట్టలు దండలు ఆరేసుకుంటాక విద్యుత్ దమ్మని చెప్పి రైతుని అవహేళనగా చేశారు. దీన్ని బట్టి చూస్తే మరి వాళ్ళ మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మరి యూరియా వల్ల రైతులు పడే కష్టాలు, మరి చంద్రబాబు నాయుడు గారు ఎక్కిన కాడ నుంచి కూడా రైతుకి అతివృష్టి అనావృష్టి, మనసు సకాలంలో నీరు ఇవ్వలేదు, సకాలంలో ఎరువు ఇవ్వటం లేదు, సకాలంలో ఈ క్రాప్ చేయట్లేదు. రైతు పడే కష్టాలను మరి గొడ్డు నిద్రపోతున్నారని మరి వ్యవసాయ శాఖ మంత్రి మనం పెద్దవాడు అనకూడదు, కానీ మరి ఆయన కూడా చలం లేని మంత్రి, మన వ్యవసాయ మంత్రిని ఈ రాష్ట్రానికి వ్యవసాయ మంత్రిగా చేయటం నిజంగా దుర్మార్గం అయిన చర్యగా మేమైతే భావిస్తున్నాం. ప్రభుత్వ నుండి ప్రధానమంత్రి ఫసల్ జీవ యోజన పథకం కింద రైతుకు బీమా చేయాల్సి ఉండగా కనీసం రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాన్ని ఎత్తేసి రైతులని ఇబ్బంది పెడతాం మరి ఈ ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. రైతులు పడే ఇబ్బందులను మరి ఈ కూటమి ప్రభుత్వం సహాయం చేయడం విఫలమైందని చెప్పి మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి చంద్రబాబు నాయుడు గారు అయితే రైతుని ఎటో పట్టించుకోడు కనుక రైతులు పక్షపాతిగా రైతులను ఆదుకునేందుకు రైతు భరోసా కేంద్రాలను మరి గ్రామంలోనూ పెట్టి వారి రైతులకు సేవ చేసే విధానం కల్పిస్తే ఇవ రైతు సేవా కేంద్రాలని చెప్పి రెండు రైతు భరోసాకు ఒక ఎంప్లాయీని పెట్టి రైతులకు ఈ క్రాప్ చేయటంలో విఫలమయ్యాడని చెప్పి మేమైతే భావిస్తున్నాం. అంతేకాకుండా యూరియా అనేది సకాలంలో రైతులకు అందించకపోవటం వలన మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు రైతులు పక్షపాతిగా రైతులకు అండగా ఉండటానికి ఈ నెల 9వ తేదీన కృష్ణా జిల్లా వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చి రైతులకు అండగా నిలబడదామనే ఆలోచన మేరకు మరి మచిలీపట్నం నియోజకవర్గం పేర్ని కిట్టుబాబు గారి నాయకత్వంలో మరి 9వ తారీఖున ఉదయం 9 గంటలకు పెద్ద ఎత్తున మేము వచ్చి రైతుల పక్షాన పోరాడతామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తాం.